హాయ్ అండి, ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు కథలోకి వెళ్దాం. అతని మాటల్లో కోపం చూసిన అరవి బాధగా, నిజం చెప్పు, నీకు ప్రియాంకకి పెళ్ళా? అవును. అయితే నీకేంటి మరి నా పరిస్థితి ఏంటి అంటూ సూటిగా అడిగింది అరవి. నీ ప్రశ్నకి నేను ఎప్పుడో ఆన్సర్ ఇచ్చాను, నీకు ఇంకా అర్థం కాకపోతే నేనేం చేయలేను అంటూ దర్జాగా కాలు మీద కాలేసుకుని పొగరుగా చూశాడు రానా. అరవి పార్థు వైపు చూసి, బావ కాసేపు బయట వెయిట్ చేయి, నేను 5 నిమిషాల్లో వస్తాను. అరవి పార్థుని బావ అనేసరికి రానా పార్థు వైపు చూశాడు. అరవి చేతిని పట్టుకుని, ఎన్ని రోజులకు బావా అని పిలిచావు, నిజంగా చాలా సంతోషంగా ఉంది. సరే, రేపు మనకు పెళ్ళయ్యాక ఎలానో మాట్లాడడానికి కలవడానికి ఉండదు కదా, ఇప్పుడే మనసులో ఉన్న మాటలన్నీ చెప్పుకో, నేనేం బాధపడను, బయట వెయిట్ చేస్తానంటూ గర్వంగా రానాకి లుక్ ఇచ్చి బయటికి వెళ్ళిన పార్థు, పిచ్చి అరవి, నీకు తెలీదు ఈ పార్థు వేసిన ప్లాన్ సక్సెస్ అయిందని. చూస్తుంటే రానా పెళ్లి ముహూర్తం దగ్గర పడేలా ఉందనుకుని తనలో తానే నవ్వుకున్నాడు. చెప్పు, ఎందుకు నన్ను వద్దంటున్నావు? నా ఇష్టం రెక్లెస్గా రానా అనేసరికి అరవికి అరకాల నుంచి కాక మొదలై కోపంగా ముందుకొచ్చి, ఏంటి మళ్ళీ ఏదో నాటకమా? నిజం చెప్పు మహి, నా మీద కోపంతోనే కదా నువ్వు ప్రియాంకని యాక్సెప్ట్ చేసావు. నీ మీద కోపంతో నేనెందుకు ప్రియాంకని యాక్సెప్ట్ చేస్తాను? తను నీకంటే అందంగా ఉంది, చెప్పాలంటే తన దగ్గర చాలా డబ్బు ఉంది, అన్నింటి మించి తనకు మంచి మనసుంది. ఇది చాలదా తనని నేను పెళ్లి చేసుకోవడానికి? మరి అలాంటప్పుడు నాకెందుకు సినిమాలో డైలాగ్స్ చెప్పావు? రానా ప్రేమిస్తే ప్రాణం కూడా ఇస్తాడని. మరి ఇప్పుడు ఏమైంది? ఆ మాటలు గుర్తు రావటం లేదా? నన్ను ప్రశ్నించే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకో. అంటే నువ్వు మాత్రం ఇచ్చిన మాట మీద నిలబడుతున్నావా? రానా బేబీ, నీకు నేను అన్నీ క్లియర్గా చెప్తాను అంటూ టేబుల్ మీద రెండు కాళ్ళు పెట్టుకుని దర్జాగా ఊపుతూ కూర్చో. నువ్వు ఎంతో కోపంగా చూసినా నీకోసం పడి చచ్చిపోయే వాళ్ళు ఇక్కడ లేరు. లవ్ చేశాను, నా మనసులో మాట చెప్పాను, ఇంటికి వచ్చి మరీ పిల్లని ఇస్తారా అని అడిగాను. అందుకు మీ ఫ్యామిలీ ఒప్పుకోలేదు. అంతటితో ఆగానా? నిన్ను కూడా నాతో వచ్చేయమని చెప్పాను, కానీ నువ్వు నా ఫ్యామిలీ నాకు ముఖ్యం అని చెప్పావు. మరి ఇందులో నా తప్పేముంది? నేను చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశాను, చివరికి నిన్ను కూడా అడిగాను. ఇంక నేను మాట మీద నిలబడలేకపోవటానికి ఏముంది? రానా మాటల్లో నిజముండేసరికి అరవి మౌనంగా తలదించుకుని, అన్ని ప్రయత్నాలు చేస్తావు, ఎవరు ఒప్పుకోలేదని నన్ను కాదని మరొకరితో జీవితం పంచుకోవడానికి రెడీ అయ్యావు. నువ్వు రెడీ అవ్వలేదా?
అపార్థం చేసుకోవటానికి మనసులో నన్ను పెట్టుకుని పెళ్ళికి వాడితో రెడీ అయిపోయావు. మరి నువ్వు మాట మీద నిలబడ్డావా? నాకు ఎన్ని కష్టాలు వచ్చినా నా వెనకే నువ్వు ఉన్నావన్న ధైర్యంతో ముందడుగు వేశాను, కానీ వాడితో కలిసి జీవితం పంచుకోవడానికి కాదు. ఓ అందుకేనా ఇద్దరు చిలకా గోరింకల్లా ఆఫీస్కి వచ్చి జంట అంటే ఇలానే ఉండాలని చూపిస్తున్నారు. ఎవరు నన్ను అర్థం చేసుకోవటం లేదు. చివరికి నువ్వు కూడా వాడి మీద కోపంతో పెళ్ళికి సిద్ధమయ్యావు, కానీ ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు? రానా షర్ట్ కాలర్ పట్టుకుని కోపంగా అడిగింది అరవి. షర్ట్ పట్టుకున్నంత ఈజీ అయితే కాదు ప్రేమను మర్చిపోవటం. వదులు, వాడితో కలిసి ఆఫీస్కి వచ్చాననే కదా నువ్వు ఇలా ఉన్నావు. నా ఇష్టం, నేను ఎలా అయినా ఉంటాను. ఫ్యామిలీ కోసం నన్ను వద్దనుకున్నావు, ఇప్పుడు ఎలా నా దగ్గరకు వచ్చి ఏడుస్తున్నావు? ఛీ, నిజంగానే నాకు సిగ్గులేదు నిన్ను ప్రేమించినందుకు. ఇప్పుడు అనుభవించుకుంటున్నాను. నువ్వు ఎవరిని చేసుకుంటే నాకెందుకు, చేసుకో, ఆ ప్రియాంకను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు అంటూ కోపంగా చూసి మాటలు అనేస్తున్నాను, తిడుతున్నాను, పెళ్ళికి ఒప్పుకున్నాను కానీ అంటూ రానా చేతిలో ఉన్న తన హార్ట్ దగ్గర పెట్టుకుని, ఎందుకు ఇక్కడ నువ్వు తిష్ట వేసుకుని కూర్చున్నావు? నీకు తెలుసా ఈ బరువు మోయటం చాలా కష్టంగా ఉంది మహి, చచ్చిపోవాలనిపిస్తుంది, నా వల్ల కాదు. ఒక్కసారిగా ఆమెను గట్టిగా హగ్ చేసుకుని నీకు నేనున్నాను, మనల్ని ఎవడూ విడదీయలేరు అని ఆమెకి ధైర్యం చెప్పాలని అనిపించింది. కానీ చాలా వరకు తన ఎమోషన్ బయటికి రాకుండా కంట్రోల్ చేసుకున్నాడు రానా. చెప్పు అంటూ ఏడుస్తూ రానాని హగ్ చేసుకుని, నా మనసేంటో నీకు తెలుసు కదా, అయినా ఎందుకు ఇలా కోపంగా ఉంటావు? సరే నీకు ప్రియాంక నచ్చింది కదా, తననే పెళ్లి చేసుకో, నువ్వెవరితో ఉన్నా సంతోషంగా ఉండటమే నాకు కావాలి అంటూ ఒక్కసారిగా రానాన్ని వదిలి ఏడుస్తూ బయటికి వెళ్ళింది అరవి. వెళ్తున్నామని చూసి తనలో తానే చిన్నగా నవ్వుకున్నాడు రానా. ఆ నవ్వుకే అర్థమేంటో అతనికే తెలీదు. ఏంటి ఏడుస్తూ వచ్చావు బయటికి? ఏం లేదు బావా కార్తీ అంటూ కార్ స్టార్ట్ చేసి, ఏంటి ఏమన్నాడు రానా? నా ప్రేమను మర్చిపో అన్నాడా? ప్లీజ్ బావా నన్ను విసిగించుకు అంటూ విండో బయటికి చూసి రానా మాటలు తలుచుకుని బాధపడింది. కోపంగా లోపలికి వచ్చిన శక్తి, అసలు ఏంట్రా నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఇప్పుడు ఏమైంది? జరిగిందంతా చూశాను. అరవింద్ నువ్వు కావాలనే అంటుంది కదా, అంటుంది మాట వరుసకే కదా. ముందు నాకు ప్రియాంక ఫోటో చూపించు, తన డీటెయిల్స్ అన్నీ నాకు తెలియాలి. రానా చెప్పింది చేయి శక్తి. రానా గట్టిగా చెప్పేసరికి శక్తి అలానే చూస్తుండిపోయాడు. కార్ పార్క్ చేసి గుమ్మం దగ్గరకు వచ్చిన సంధ్య దివ్య ఇద్దరూ అక్కడే నిలబడిపోయేసరికి, ఏమైందమ్మా లోపలికి రా అంటూ అభి అనేసరికి, నాన్నని బయటికి పిలువు అభి.
ఏమైంది అత్తయ్య? అమ్మ లోపలికి రాదు. దివ్య మాటలకి అభి సంధ్యను చూశాడు. తలదించుకుని ఏదో ఆలోచిస్తుంది. గడప లోపల ఉండాల్సింది నువ్వు, కానీ నీ స్థానం మరొకరు తీసుకుని చక్రం తిప్పుతున్నారు. నువ్వెందుకమ్మా ఏ తప్పు లేనప్పుడు తలదించుకుని ఉండటం? అది కాదభి, నాకు తెలుసు అత్తయ్య, మీరు ఏం చెప్పాలని అనుకుంటున్నారో, అమ్మ మనసు దేని గురించి ఆలోచిస్తుందో నాకు బాగా తెలుసు అంటూ సంధ్య చేతిని పట్టుకుని లోపలికి నడిచాడు అభి. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని తింటున్న రేఖ లోపలికి వచ్చిన సంధ్యను చూసి షాక్ అయ్యింది. అమ్మ సోఫాలో కూర్చో. జాను, అమ్మకి అత్తయ్యకి కాఫీ తీసుకురా, అలానే వంట కూడా చేయి. సరే బావా అంటూ నవ్వుతూ రేఖ వైపు చూసి గర్వంగా నవ్వింది. అప్పటి వరకు సంతోషంగా ఉన్న రేఖ ముఖం మాడిపోయేసరికి జాను ఒక్క నిమిషం, ఏంటి బావా? వంట అమ్మ చేస్తుంది, నువ్వు అమ్మకి హెల్ప్ చేయి చాలు, మా అమ్మ చేతి వంట తిని చాలా రోజులైందంటూ. నాన్న నాన్న ఏంటి అవి అంటూ బయటికి వచ్చిన శ్రీకాంత్ సంధ్యని దివ్యని చూసి షాక్ అయ్యాడు. మీరెప్పుడు వచ్చారమ్మా? ఇప్పుడే నాన్న. జాను వెళ్ళి కాఫీ తీసుకుని రామ్మా. సరే మామయ్య. ఒక్క నిమిషం తల్లి, రేఖ నువ్వు వెళ్ళి కాఫీ తీసుకునిరా, జాను నువ్వు ఇలా కూర్చో. శ్రీకాంత్ మాటలకి అందరూ ఆశ్చర్యంగా చూశారు. రేఖకైతే కోపం వస్తున్నా తమాయించుకుని, ఏంటి శ్రీకాంత్ నేను కాఫీ తీసుకుని రావటం ఏంటి? పర్లేదు, కాఫీ చేసినంత మాత్రాన నీ చేతులు ఏం కందిపోవులే అంటూ సీరియస్ లుక్ ఇచ్చాడు. రేఖ ఇంకా ఏం మాట్లాడలేక కిచెన్ రూమ్కి వెళ్ళింది. చెప్పు దివ్య, ఏమైంది? నీకు తెలిసిందే కదన్నయ్య, పార్థు అభిల పెళ్లి కోసం ముహూర్తం కూడా పెట్టించాం. కానీ చెప్పుమా, ఒకప్పుడు శ్రీకాంత్ అయితే కాదు మీ అన్నయ్య. నువ్వేం చెప్పాలని అనుకుంటున్నావో ధైర్యంగా చెప్పు. రెండు జంటల పెళ్ళిళ్ళు నువ్వే దగ్గరుండి చేయాలన్నయ్యా, అది మన ఊర్లో. నీ మాటను నేను కాదంటానమ్మా, అలానే నువ్వు చెప్పినట్టే చేస్తానంటూ సంధ్య వైపు చూశాడు. నుదుటిన పట్టిన చిరుచెమట తుడుచుకుని టెన్షన్తో చేతులు నలుపుకుంటూ ఏదో ఆలోచిస్తుంది సంధ్య. ఎందుకంత టెన్షన్ పడుతుంది అనుకుని శ్రీకాంత్ ఆలోచిస్తూ ఏదైనా ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటూనే సంధ్య టెన్షన్ పడుతుంది. కాఫీ తీసుకోండని రేఖ అనడంతో అందరూ ఆమె వైపు ఒక చూపు చూశారు. సంధ్య నాతో ఏదైనా మాట్లాడాలా? శ్రీకాంత్ మాటలకి అందరూ ఆశ్చర్యంగా చూశారు. రేఖ అయితే షాక్గా చూసింది. అవును, మీతో పర్సనల్గా మాట్లాడాలంటూ ధైర్యంగా చెప్పింది సంధ్య.
సంధ్య మాటలకి మరింత షాక్ తగిలింది అందరికీ. సరే పదా అంటూ రేఖ చేతిలో ఉన్న ట్రేలో 2 కాఫీ కప్ తీసుకుని తన రూమ్కి వెళ్ళాడు. వదిన ఏమైంది? వచ్చాక నీకు అన్నీ చెప్తాను దివ్య అంటూ కోపంగా రేఖ వైపు చూసి శ్రీకాంత్ రూమ్కి వెళ్ళింది సంధ్య. ఎప్పుడు లేని సంధ్య మొదటిసారి శ్రీకాంత్తో పర్సనల్గా మాట్లాడేసరికి దివ్య, అభి, జాను ముగ్గురు ఆశ్చర్యంగానే చూన్నారు. అమ్మ విన్నావా, అసలు అత్తయ్య ఏం మాట్లాడాలనుకుంటుంది? తెలీదు జాను, అసలు అత్తయ్య ఇక్కడికి రాను అని మొండికేసింది, కానీ తాతయ్య అడిగేసరికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి ఇక్కడికి వచ్చింది. అన్నయ్య మొహమే చూడదు అనుకున్నాను, కానీ అన్నయ్యతో పర్సనల్గా మాట్లాడుతుంది అస్సలు అనుకోలేదు. ఏదో బలమైన కారణం ఉండే ఉంటుందమ్మా, అత్తయ్య కోసం మనకు తెలుసు కదా. అవును, తను ఇచ్చిన కాఫీ తీసుకోరు అని కాఫీ ట్రే టేబుల్ మీద పెట్టి తన రూమ్కి వచ్చింది రేఖ. కోపంతో రగిలిపోతూ రూమ్లో ఉన్న వస్తువులన్నీ పగలగొట్టి అసలు ఏం జరుగుతుంది, ఆ సంధ్య ఉద్దేశం ఏంటి? లోపలికి వచ్చిన సంధ్య ఎదురుగా ఉన్న శ్రీకాంత్ని చూసి కోపంగా మారిపోయింది. ఏమైంది సంధ్య? డోర్ లాకేసి పెళ్ళే ఇన్ని సంవత్సరాలైనా మిమ్మల్ని ఎప్పుడూ ఏది అడగలేదు, కానీ మొదటిసారి అడుగుతున్నాను, నేను చెప్పింది చేస్తారా? ఏంటి సంధ్య? తన మనసులో ఉన్న మాట చెప్పేసరికి శ్రీకాంత్ షాక్తో చేతితో ఉన్న కాఫీ కప్ వదిలేసి, సంధ్య ఏం మాట్లాడుతున్నావు? నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, చెప్పండి, నేను చెప్పింది చేస్తారా లేదా? చేస్తాను, కానీ ఏంటి నువ్వు చేసే పనికి అందరూ దూరం అవుతాము. ప్రాణానికి ప్రాణమైన నా భర్తకి నేను దూరమయ్యాను, దాంతో పోల్చుకుంటే ఇది పెద్ద విషయమేం కాదు. ఎన్నిసార్లు బాధపడతావు? నా తప్పు తెలుసుకుని నువ్వు కావాలనే కదా నీ దగ్గరికి వచ్చాను. అయినా నీ బండ మనసు కరగటం లేదా? నిజంగా నీకు భార్య కావాల్సి వస్తే ఇంకా ఎందుకు రేఖ ఇక్కడ ఉంది? సూటిగా అడిగింది సంధ్య. వెళ్ళిపోమనే చెప్పాను, కానీ తను వెళ్ళనంటుందా? అది కా సంధ్య, నేను చెప్పాల్సింది చెప్పాను, అంతా మీ చేతుల్లోనే ఉంది, మొండిదానివి నువ్వు అంటూ సంధ్య చేతిని పట్టుకున్నాడు. వెంటనే అతని చేతిని విడిపించుకుని, ఈ చేతిని వదిలేసి చాలా సంవత్సరాలు అవుతుంది శ్రీకాంత్, మళ్ళీ ఎందుకు పట్టుకోవటం, నీకు బరువు అంతే అంటూ విరక్తిగా నవ్వి డోర్ లాక్ ఓపెన్ చేసి బయటికి వెళ్ళింది. ఒక్కసారిగా తలని వదిలించుకొని ఇదేం మారలేదు, ఆ పొగరు కోపం అనుకుని సంధ్య చెప్పిన మాటలు తలుచుకుని అసలు ఇది చేస్తుంది కరెక్ట్నా అనుకుని ఆలోచిస్తూ బయటికి వచ్చాడు. ఇంకా ఉంది, కీప్.